VKR voice ఇదే నిజం. మళ్ళా మా అద్భుతమైనటువంటి ముచ్చట ఒకటి ఎత్తుకొచ్చిన. ఏదైనా నేను నిజమే చెప్తా, అబద్ధం చెప్పా. ఇది అందరికీ తెలుసు. నిజం చెప్తా, దయచేసి వినండి. విన్న తర్వాత మీ జడ్జ్మెంట్ కూడా మీరు చెయ్యండి. కాబట్టి కేసీఆర్కు ఏమైంది అసలు, కేసీఆర్కి ఏం జరిగింది అనేది ఒక పెద్ద ప్రశ్నార్థకం అయిపోయింది. అసలు అంత మేధావి మేధావి ఎందుకైండు? ఎన్ని వేల పుస్తకాలు చదివినటువంటి కేసీఆర్, ఇలా మేధావి అనిపించుకున్నటువంటి కేసీఆర్ ఎందుకు మేధావి అయిండు? అదే ప్రశ్నార్థకం. నేను ఒక టైటిల్ పెట్టిన, ఆ టైటిల్కు తగ్గట్టు ఉన్నదా ఉన్నడా లేదా అనేటటువంటిది మీరు ఖచ్చితంగా చెప్పాలా. ఏం పెట్టినంటే, కేసీఆర్కు అహం తగ్గిందా లేదా మైండ్ దొబ్బిందా అనేది టైటిల్. నేనేమంటానంటే అహం తగ్గలే, కానీ మైండ్ దొబ్బింది. ఇది నిజమా కాదా అనేటటువంటిది మీరు ఖచ్చితంగా వినాలా, విని దాన్ని మీరు జడ్జ్మెంట్ చేయాలి. దాన్ని నేను అనాలిసిస్ చేస్తాను. అదేంటంటే ఇక చూడండి ఎట్లా ఉందో కథ.
మీరు బ్రోకర్లు వ్యవహరిస్తున్నారా? నీ బొంద చేస్తే ఎట్లా చేస్తావా? నాకు అర్థం కాదు. బొంద అని బోకే సిగ్గులేని దరిద్రులు అని అంటాం. ముండమొఖానికి నీ ముండ జీవో. అందుకే మిమ్మల్ని పిచ్చి కుక్కలు అంటాం మేము. ఎవరో మీలాంటి కుక్కగాలు నక్కగాలు ఖరాబ్ చేస్తామంటే చూసుకుంటూ కూర్చుంటామా? హౌలా పోషకాలు లెక్క మాట్లాడకుండా వాళ్ళంగా సోషల్ మీడియాలో అన్ని అబద్ధాలు ప్రచారం చేస్తాం. ఇదా ఒక్కటన్నా వాళ్ళకేమైనా సిగ్గు శరమని ఉందా? ఇట్లా సిగ్గులేని దరిద్రులు అంటే హిందీలో పెట్టిన పోస్టులు ఉత్తర భారతంలో ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంది కదా, ఈ దేశానికి పుట్టిన కుక్కమూతి పిందె మీరు. ఎవడో పిచ్చి మాట ఏదో బాగాలు చెప్తారు, వాడు మాట్లాడుతాడు హౌలగాడనా.
వా,
మరి మీరెందుకు పోతారు కళ్ళాల కాడికి? ఏం పీకెతందుకు పోతారు? ఏదో పెద్ద పీకినట్టు పడగొట్టినట్టు.
చూసినావా?
ఇంత అసహనమా? ఒక ముఖ్యమంత్రి మాట్లాడవలసిన భాషనా ఈ పద్ధత? తెలంగాణ రాష్ట్రానికి సమాజానికి ఒక గౌరవమా?
చూడు చూడు
కానీ ఈ విధంగా పదేళ్ల ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు నా నోటి నుంచి ఒక్క రోజన్నా ఒక సందర్భంలో ఇటువంటి దురుసు మాటలు మీరు విన్నరా?
చూడు, అంటే అహం తగ్గలే, అహం అట్లనే ఉండి మళ్ళీ ఇప్పుడు నేను అన్ననా అని చెప్పేసి అంటా ఉన్నాడు.
అదేవిధంగా అట్లనే మైండ్ దొబ్బిందా అని చెప్పేసి ఎందుకు అన్నానంటే, అహమైతే తగ్గలేదు, అది యాజ్ it is ఉన్నది. కానీ మైండ్ దొబ్బిందా అనేది కూడా ప్రశ్న. మైండ్ దొబ్బిందా అనడానికి డెఫినెట్గా మైండ్ దొబ్బింది. ఎట్లంటే, ఎట్లన్నా మేము ఓడిపోతాం, మాకు ఒక్క సీట్ కూడా వచ్చేటట్టు లేదు పార్లమెంట్ ఎల్ల ఎన్నికల్లో అనే ఆలోచనతో బీఎస్పీ, సిపిఐ, సిపిఎంతో పొత్తు పెట్టుకున్నాడు. అదేం కొత్త కాదు, అది బీఎస్పీతో కొత్తనే, కానీ అది సిపిఐ సిపిఎంతో పాత ముచ్చట్నే. వాళ్ళని టోటల్గా ఎటు కాకుండా చేసిండు గతంలో. అయినా వాళ్లకు ఇంకా తెలివి అర్థం పర్థం కావట్లేదు. బీఎస్పీ ఇప్పుడు యాడ్ అయింది. బీఎస్పీ ఖతం చేయడానికి అది ప్లానింగ్. అంటే ఈ చిన్న చిన్న చితక పార్టీలు ఉండొద్దు, నాతో పాటు ఉండొద్దు అవి కూడా అనేటటువంటిది కాన్సెప్ట్కి వచ్చిండు. ఓకే, దాన్ని కాదనము, కా కాని కూడా అయితే మంచిదే కదా, ఎందుకంటే వీళ్ళకి కూడా బుద్ధి లేదు కదా. ఆ బుద్ధి లేదు కాబట్టి బుద్ధి లేనోడు బుద్ధి లేనోడితోని ములాఖాత్ అయినరు, వా ఆయనకు ఉన్నటువంటి బుద్ధి వీళ్ళకి వస్తుంది, అట్లనే జరుగుతుంది. మైండ్ దొబ్బిందా? మైండ్ దొబ్బిందంటే వాస్తవానికి అసెంబ్లీ ఎన్నికల్లో మీరు గమనించండి మిత్రులారా, అసెంబ్లీ ఎన్నికల్లో అహంకారంతో ఒకటేసారి అందరిది డిక్లేర్ చేసి పారేసాడు టోటల్గా. అందరూ మొత్తం నూట పంతొమ్మిది మందికి నూట పంతొమ్మిది మంది ఒకటేసారి డిక్లేర్ చేసేసి మేమే అసలు మునగాళ్ళము, మాకు తిరిగేలేదు, చూద్దాం ఛాలెంజ్, మేమే వస్తాం, అన్ని వందకు వంద వస్తాము, మాదే అధికారం అని చెప్పేసి మహా అహంకారంతో అప్పుడు విర్రవీగిండు. విర్రవీగినటువంటి కేసీఆర్ ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో తాపకు రెండు, తాపకు రెండు, తాపకు రెండు డిక్లేర్ చేస్తా ఉన్నాడు. ఎవరిని ఎత్తుకొచ్చి కూర్చోబెట్టినా నేను చేయను సార్, దయచేసి నాకు ఈసారి వదిలేయండి నన్ను, నేను అసలే చేయను. అరే నీకేం తక్కువ చేసినాయా నాకు అర్థం కాదు, నీకు అన్నీ చేసినా నా మాటినవా, నీకు అన్నీ చేసినా కదా నా మాటిను అని బుజ్జగించి ఏదో లోపల అన్నీ మాట్లాడుకొని ఇలా ఒక్కొక్కరిని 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 డిక్లేర్ చేస్తూ ఉన్నాడు. మరి ఒకటేసారి అందరి నూట పది పదిహేడు పార్లమెంటుకు ప పదిహేడుకు పదిహేడు డిక్లేర్ చేయొచ్చు కదా. నూట పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలలో ఒకటేసారి ఎట్లా డిక్లేర్ చేస్తావు? మరి ఈ పదిహేడు ఎందుకు చేయవు? చేయొచ్చు కదా. ఒకటి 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 అంటే మీకు ఎవ్వరు దొరుకుతలేరు, వస్తలేరు. అంటే మీ అహంకారానికి ప్రతిరూపం మీ ఓటమి.
అహంకారానికి ప్రతిరూపం మీ ఓటమికి ప్రతిరూపం. మీకు ఓటమి జరిగిందంటే మీ అహంకారం. ఇవాళ మీ మైండ్ దొబ్బిందంటే ఏంది? తాపకొక్కటి తాపకొక్కటి, ఇయ్యాలొక్కటి, రేపొక్కటి, మూడు రోజులైన తర్వాత ఒక్కటి, ఎవరో దొరుకుతే ఎక్కడి నుంచో ఏర్కచ్చి తీసుకొచ్చి పెడతా ఉన్నాం. ఇప్పటికీ మీరు డిక్లేర్ చేసింది ఎంత? ఆరు మందిని డిక్లేర్ చేసిండ్రు. ఆరో ఏడో మంది డిక్లేర్ చేసిండ్రు. అందరూ ఓడిపోయేటోళ్ళే, ఒక్కరు కూడా గెలిచే ప్రసక్తే లేదు అక్కడ. నేను గతంలో ఇద్దరు డిక్లేర్ చేయగానే చెప్పినాను, మళ్ళీ ఇంకో ఇద్దరిని డిక్లేర్ చేయగానే చెప్పినాను. ఇప్పుడు ఆల్రెడీ చేసినటువంటి వాళ్ళు కూడా ఒక్కరు కూడా గెలవరు. అంటే ఇప్పటికి ఆరో ఏడో డిక్లేర్ చేసినాం అంటే ఏడు మునిగిపోయినట్లు, ఇంకా పది ఉన్నాయి. ఆ పది ముచ్చట కూడా చెప్తాం రాబోయే రోజుల్లో. అంటే అహంకారం తగ్గలే, మైండ్ దొబ్బింది. రెండు పోయిన తర్వాత ఇక ఇంకా ఏముంటుంది అసలు? పార్టీకి అస్తిత్వం ఏముంటుంది? ఏది ఎక్కడ ఏం జరుగుతుంది? కంప్లీట్గా కథమైనట్లే కదా. అంటే అహం పోవాలా, మైండ్ షార్ప్గా కరెక్ట్గా పనిచేయాలి. మీరు ఎప్పుడైతే ఓటమి పాలైనరో కంప్లీట్గా అహం అట్టనే ఉంచుకొని మీ మైండ్ దొబ్బింది, మీరేం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి అయిపోయింది. కాబట్టి ఖచ్చితంగా ప్లీజ్ దయచేసి ఈ వీడియో విన్న తర్వాత నిజంగా కేసీఆర్కు అహం అహం ఉన్నదా, మైండ్ దొబ్బిందా అనేది ఖచ్చితంగా మీరు మెసేజ్ రూపంలో పెట్టండి దయచేసి. తెలిస్తే ప్రజలకు కూడా తెలుస్తుంది, కొంతమందికైనా తెలుస్తుంది, మన వీడియో ఎవరు చూస్తున్నారో వాళ్ళకైనా తెలుస్తుంది. దయచేసి మీరు పెట్టండి. పెడితే మొన్న నాకు హ్యాపీగా అనిపించింది, ఈ కవితక్క మీద పెట్టినటువంటి వీడియో బ్రహ్మాండమైన వైరల్ అయింది. రెండోది ఏంటంటే కరెక్ట్గా మెసేజ్ పెట్టిండ్రు, కరెక్ట్గా నేను అందరినీ కూడా అప్రిషియేట్ చేసిన, అద్భుతంగా పెట్టిండ్రు, పర్ఫెక్ట్ పెట్టిండ్రు. అంటే అట్లా నేనేమంటానంటే ఖచ్చితంగా మీరు మెసేజ్ రూపంలో పెట్టండి దయచేసి. నిజంగా ఇది నిజమేనా, నేను అబద్ధం ఆడుతున్నానా, అహం ఉన్నదా లేదా, మైండ్ దొబ్బిందా దొబ్బలేదా, నేను అబద్ధం ఆడుతున్నానా, నా ఈ ఈ ఈ ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు ఎనిమిది నిమిషాలు ఏదైతే మాట్లాడిందో దాన్ని మీరు ఒకసారి అనాలిసిస్ చేయండి. చేసి నిజంగా అహం తగ్గింది అనుకుంటే కామెంట్ చేయండి, మైండ్ దొబ్బింది అని చెప్పేసి నేను అంటున్నా, దొబ్బలేదు అని చెప్పేసి మీరంటే కామెంట్ చేయండి. దయచేసి మీరు ఖచ్చితంగా చేస్తారని మరీ మరీ అనుకు ఏది రిక్వెస్ట్ చేస్తూ, నా ఈ వీడియోను దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేయనటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా దీన్ని షేర్ చేయండి పది మందికి అందే విధంగా. లైక్ చేయండి, కామెంట్ మాత్రం మస్ట్ అండ్ షుడ్గా పెట్టండి దయచేసి. పెడితే what is what అనేది కొంచెం ప్రజానీకానికి తెలుస్తుంది. మన ఆలోచన విధానం కూడా కరెక్టా కాదా అనేటటువంటిది ఒక మీ ద్వారా నేను పెట్టాను vkrvoice ఇదే నిజమని. అది నిజమా కాదా అనేటటువంటిది నేను నిజం చెప్తున్నాను అబద్ధం చెప్తున్నాను అనేది కూడా మీ నుంచి నేను తెలుసుకుంటే ఇంకా కొంత మెరుగుపరుచుకొని, నేనైతే నిజం చెప్తున్నాను అనుకుంటున్నా, కానీ ఇంకా మెరుగుపరుచుకొని నిజం చెప్పటానికి ప్రయత్నం చేస్తానని ఈ వీడియో ద్వారా తెలుపుతూ దయచేసి మీరు కామెంట్ మాత్రం తప్పకుండా చెయ్యండి.